శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
నువ్వు చూస్తూ ఉండగా నేను ఈ పాపకర్మ చేస్తున్నాను అంటే నేను ఎంత లంపటత్వమునకు గురైపోయానో చూడు. అంటే ఇంకా నన్ను నేను ఉద్ధరించుకోగలిగిన స్థితి లేదు, నువ్వు చూస్తున్నా చేసేస్తున్నానంటే. కాబట్టి ఇప్పుడు ఎవరు ఉద్ధరించాలి నన్ను? నువ్వే ఉద్ధరించాలి. ఈ పాపము నుంచి నన్ను పైకెత్తు. ఇప్పుడు మీకు తెలియకుండా మీరు శరణాగతిలోకి వెళ్ళిపోయారు. పూజ పూజా మందిరంలో ఉండదండి, ఇక్కడ ఉంటుంది పూజ అన్నది. ప్రతి పాపము చేసేటప్పుడు పూజ నడుస్తుంది, శరణాగతి. ఎప్పుడు మీకు తత్వం తెలిస్తే, ఒక్క అవయార్ కథ మీరు రమణ మహర్షి దగ్గర వింటే మీరు శరణాగతి వైపుకు వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఎంతమందిని ఉద్ధరించారు ఒక్కరికి ఆ కథ చెప్పి ఎన్ని తరాలనైనా రమణ మహర్షి ఉద్ధరిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆయన ఏమయ్యారు? శ్రీ గురువు అయ్యారు. పక్కన శకారము చేరినది. ఇది గురువు అంటే. లేకపోతే గురువు ఎలా అవుతాడండి? మీకు నేను ఇలాంటిదే ఒక ఉదాహరణ చూపిస్తాను. పూర్వకాలంలో ఒక మహానుభావుడు ఉండేవారు, ఆయన పేరు నామదేవుడు అనుకుంటాను నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు. ఆ నామదేవుడు పాండురంగడు ఆయన చక్కెర పొంగల్ నైవేద్యం పెడితే తినేవాడు. ఆయనకు ఒక అహంకారం ఉండేది, గుళ్ళోకి వెళ్ళి నేను పాండురంగడికి నైవేద్యం పెడితే చక్కెర పొంగల్ తింటాడని. కాబట్టి ఆయన గోరా కుంభారు అనబడేటటువంటి ఒక కుమ్మరివాడి ఇంటికి వెళ్ళారు జ్ఞానదేవులతో కలిసి. జ్ఞానదేవులు ఆయనకి జ్ఞానం కలిగించాలని తీసుకెళ్లారు. ఆ గోరా కుంభారకు ఒక శక్తి ఉంది, కుండలు కాల్ కాలుస్తాడు ఆయన. ఆయన చేతిలో ఉన్నటువంటి పరికరంతో అవతల వాళ్ళ తల మీద కొట్టి పచ్చి కుండ కాలిన కుండ చెప్పేవాడు. అంటే బాగా జ్ఞానం ఉన్నవాడా లేనివాడా? అన్నం తింటుంటే వరసలో అందరి తల మీద కొట్టి ఆ ఇది కాలిన కుండ, ఇది పచ్చి కుండ అంటుండేవాడు. అందరి తల మీద కొడుతూ నామదేవుల దగ్గరికి వచ్చాడు. నామదేవుల తల మీద కొట్టబోతుంటే ఆయన అన్నాడు, ఆ రోజు పాండురంగడికి చక్కెర పొంగలు పెడతాను, నా తల మీద కూడా కొట్టడమే అన్నాడు. అంటే జ్ఞానదేవులు అన్నారు, పోన్లేవా పంక్తిలో బలవక్షం ఎందుకు కొట్టని అన్నారు. అంటే తల మీద కొట్టి ఆయన అన్నాడు, అబ్బే ఇది పచ్చికుండ అన్నాడు. ఆయన తెల్లబోయాడు, ఏమిటి పాండురంగడికి చక్కెర పొంగలు పెడతాను నేను పచ్చికుండ అని ఈయన్ని కాదు అడగడం, పాండురంగడిని అడుగుతానని పరిగెత్తాడు గుడికి. పరిగెత్తి, స్వామి నాది పచ్చికుండ, నాకు భగవంతుడి గురించి తెలియదా, నే పెడితే చక్కెర పొంగలు తింటావు అన్నాడు. ఆయన అన్నాడు, ఏమనుకోకు కానీ నామదేవాన్ని ఇది పచ్చికుండ అన్నాడు. అదేమిటండి నేను పచ్చికుండ ఏమిటన్నాడు. నీకు పాండురంగడు అంటే ఎవరో తెలుసా? గుళ్ళో ఉన్న విగ్రహం ఒకటే పాండురంగడు, నీకు ఇంకెక్కడా పాండురంగడు తెలియడు. అసలు పాండురంగడు ఎక్కడ ఉంటాడో తెలుసుకోవాలంటే ఈ ఊరి చివర ఓ పాడు పడిపోయిన శివాలయం ఉంది. శివాలయంలో ఒక ఆయన పడుకుని ఉన్నాడు, విశోభాకేచరుడు అని. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన చెప్తాడు నీకు భగవంతుడంటే అన్నాడు. గబగబా నామదేవుడు పరిగెత్తుకుంటూ ఆ గుళ్ళోకి వెళ్ళాడు. వెళ్ళి గుడి శిథిలం అయిపోయింది, ఇలా తొంగి చూశాడు. ఒక ఆయన పడుకుని శివలింగం మీద కాలెట్టుకుని కాలు మీద కాలెట్టుకు పడుకుని ఉన్నాడు. పడుకుని ఉంటే లోపలికెళ్ళి ఈ ధూర్తుడా నాకు జ్ఞానం చెప్పేదని వెళ్ళబోతున్నాడు. ఆయన చూసి ఎవరయా వచ్చింది అన్నాడు. లోపలికెళ్ళి బుద్ధి గడ్డి తిని వచ్చాను లేవయా, నీ వల్ల జ్ఞానం నేర్చుకోమన్నాడు పాండురంగడు. శివలింగం మీద కాళ్ళెట్టావు, నువ్వు నాకు చెప్తావా అన్నాడు. పోన్లేవయ్యా, ఏదో తప్పైపోయింది, శివలింగం మీద కాళ్ళెట్టాను, పెద్దవాణ్ణి తెలియక పెట్టాను, తీసి శివలింగం లేని చోట నువ్వు పెట్టు కాలు అన్నాడు. ఆ రెండు కాళ్ళు పట్టుకుని ఇలా తిప్పి పెట్టాడు, అక్కడ శివలింగం పుట్టింది. ఇంకో చోట పెట్టాడు, అక్కడ శివలింగం పుట్టింది. కాళ్ళు ఎటు తిప్పితే అక్కడ శివలింగాలు పుట్టాయి. అప్పుడు ఆశ్చర్యపోయి ఇది ఎక్కడ ప్రారంభం అయ్యా, నీ కాళ్ళు ఎక్కడికి తిప్పితే అక్కడ శివలింగాలు పుడుతున్నాయి అన్నాడు. అసలు శివుడు కానుదోటి నాకు చూపించన్నాడు. అన్ని శివుడే, ఇంకెక్కడ పెట్టను కాళ్ళు, పెడితే శివుడి మీదే పెట్టాలి, ఇంకోటి లేదన్నాడు. ఇది జ్ఞానం. అంతటా వ్యాప్తి చెందిన పరమాత్మని తెలుసుకోవడం జ్ఞానం. ఈ జ్ఞానాన్ని చెప్పి అవతల వారిలో ఉన్నటువంటి కల్మష బుద్ధిని కడగాలి అసలు. అందుకేనండి పూర్వం మహాత్ములంటే మహాత్ములే. మహాత్మా గాంధీ గారి దగ్గరికి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చి, ఏమండి నేను స్వాతంత్రోద్యమంలో పాల్గొందాం అనుకుంటున్నాను, మీతో కలిసి నడుద్దాం అనుకుంటున్నాను అన్నారు. గాంధీ గారు చరకా ఉడుకుతున్నారు. ఉడుకుతూ ఆయన అన్నారు, ఓహో మీరు దేశ సేవ చేద్దాం అనుకుంటున్నారు, అయితే నేను చెప్పిన పని మీరు చేస్తారా? తప్పకుండా చేస్తానండి అన్నారు. ఒక ఆరు నెలల పాటు కుష్టు రోగుల యొక్క మరుగుదొడ్లలో వారు విసర్జించినటువంటి మలాన్ని బుట్టలో ఎత్తి బయట పోస్తుండండి అన్నారు. తప్పకుండా అని రాజేంద్ర ప్రసాద్ గారు ఆరు నెలలు సబర్మతి ఆశ్రమంలో కుష్ఠురోగుల యొక్క విసర్జించినటువంటి మలాన్ని తట్టలో ఎత్తి బయట పోస్తుండేవారు. గాంధీ గారికి ఆయన మీద విశ్వాసం ఏర్పడింది. ఆయన భారతదేశానికి రాష్ట్రపతి అయ్యాడు రాజేంద్ర ప్రసాద్ గారు. మహాత్ములంటే మహాత్ములే వాళ్ళు. వాళ్ళు అలా అంతటా ఈశ్వరుణ్ణి చూడగలిగేవారు వాళ్ళు. కాబట్టి ఇలా అవతల వారిలో కల్మషాన్ని కడగగలిగిన వాడెవరో వాడు శ్రీకారములో శకారం ఉన్నవాడు. రెండవదేది ఉండాలి? రకారం ఉండాలి. రకారం ఉండడం అంటే ఏమిటో తెలుసా అండి? అదొక ఆశ్చర్యకరమైనటువంటి విశేషం. అవతల ఉన్నటువంటి వారిలో కల్మషాన్ని కడిగేసేయడానికి యువతల ఉండేటటువంటి గురువులో తేజస్సు ఉంటే సరిపోతుంది. కానీ యువతల ఉండేటటువంటి గురువులో సత్వగుణ ప్రధానుడై ఉండాలి. అంటే చాలా మంచితనంతో చాలా సత్వబుద్ధితో ఉండి అవతల వాడికి అహంకారం వస్తే తనకి అహంకారం వచ్చేసింది అనుకోండి, అవతలవాడు దారి తప్పిపోయాడు, దారి తప్పిపోయి విచ్చలవిడితనంతో ప్రవర్తిస్తున్నాడు, యువతలవాడు కూడా దారి తప్పిపోయాడు అనుకోండి, ఇంకా గురువులు గురువులు కొట్టుకుంటే అంతకన్నా అసహ్యమే ఉంటుందండి ప్రపంచంలో. గురువు అనిపించుకోవాలనుకున్నవాడు తెగబడి దెబ్బలాడకూడదు, మౌనం వహించి తన మీద తిరగబడిన వాడికి జ్ఞానం కలగాలని ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యాలి వాడు గురువు అంటే. కాబట్టి ఎంత గమ్మత్తైన పని చేశారో చూడండి. మీకు ఆ రకారం ఎలా వస్తుందో మీకు చూపిస్తాను శ్రీకారంలో. ఒకానొకప్పుడు, ఇది కూడా నా సొంతం కాదు, ఒకసారి రమణ మహర్షి చెప్పిందే నాకు ఇవాళ జ్ఞాపకం వచ్చి చెప్పేస్తున్నాను.
ఒకానొకప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి, నేను చిరంజీవిని, నేనే ఈ సృష్టినంతటినీ చేస్తూ ఉంటాను, వీళ్ళందరూ నా తర్వాత వచ్చిన వాళ్లే, నేనే అందరికన్నా పెద్దవాణ్ణి, నా అంత గొప్పవాడు ఎవరుంటాడు అని అడిగాడు. అడిగితే శ్రీమన్నారాయణుడు వెంటనే గమనించాడు, ఓహో చతుర్ముఖ బ్రహ్మగారికి నాలుగు తలకాయల వాడికి చిన్న అహంకారం వచ్చింది ఇవాళ, కాబట్టి ఇప్పుడు ఈ అహంకారం తీసేయాలి. నోర్ముయ్, ఎక్కడి నుంచి వచ్చాను అనుకుంటున్నావు, ఏంటి అంది గొప్ప కబుర్లు చెప్తున్నావు, నా నాభికమలంలోంచి పుట్టావు నువ్వంటే, ఏది నీ నాభికమలం చూపించు, ఎవడ చూడొచ్చాడు, నేను నీకు పుట్టినప్పుడు ఎవరన్నా చూశాడా అని ఇద్దరు దెబ్బలాడుకున్నారు అనుకోండి, ఇంకంతకన్నా అసహ్యం ఉంటుందా? సత్వగుణం అంటే ఎలా ఉంటుందో చూపిస్తారు. శ్రీమన్నారాయణుడు అన్నారు, ఓహో నీకన్నా గొప్పవాడు, నువ్వే సృష్టించిన వాడివి, వేరొకడు లేడనుకుంటున్నావా, శహబాష్, చాలా గొప్ప విషయం. మన ఇద్దరం అలా వ్యాహ్యాలకి వెళ్ళొద్దాం, నీ వంతటి మహాపురుషుడితో కలిసి నడిస్తే నా జన్మ ధన్యం అవుతుంది కదా, దా మన ఇద్దరం కలిసి నడుద్దాం అన్నారు. చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీమన్నారాయణుడు కలిసి అలా నడుస్తున్నారు. అక్కడ ఒక మహర్షి కూర్చుని ఉన్నారు. ఆయన పక్కన చూస్తే ఆయనవే కొన్ని వెంట్రుకలు రాలిపోయి ఓ పోగుంది. ఆయన్ని చూసి అడిగారు, ఏమిటంటే అలా కూర్చుని ఉన్నారు, ఏమిటా వెంట్రుకలు కుప్ప ఏమిటి మీ పక్కన అని అడిగారు. అడిగితే ఆయన అన్నారు, నన్ను రోమశ మహర్షి అంటారు. ఈ యుగాలు కొన్ని సంవత్సరాలు అయిపోతే ఆ సంవత్సరాలన్నీ చతుర్ముఖ బ్రహ్మగారికి ఒక కనురెప్ప పాటు లేదా ఒక రోజు, ఇలా కొన్ని కల్పాలు అయిపోతే ఒక్కొక్క బ్రహ్మగారి ఆయుర్దాయం అయిపోతుంటుంది. ఒక్కొక్క చతుర్ముఖ బ్రహ్మగారు పడిపోతే నా శరీరంలోంచి ఒక వెంట్రుక పడిపోతూ ఉంటుంది. ఈ పడిపోయిన వెంట్రుకలు ఎన్నున్నాయో ఇప్పటికంతమంది బ్రహ్మలు పడిపోయారు. అది గుర్తు అన్నాడు. బ్రహ్మగారు చూసి తెల్లబోయి, అంటే ఇన్ని వెంట్రుకలకు పెంతుందో అంతమంది నాకన్నా ముందు బ్రహ్మలు పడిపోయారా, వీటన్నింటికీ సాక్షిగా ఈయన ఉన్నాడా, ఇంకా ఇన్ని వెంట్రుకలు ఉన్నాయా ఈయన ఒంటి మీద, అంటే ఇంకా ఎంతమంది వెళ్ళిపోతారో, ఇప్పుడు పడిపోయే వెంట్రుక నేను అనమాట అనుకున్నాడు. అనుకుని నా ఇప్పుడు ఎవరు చెప్పారు ఈ విషయం? నారాయణుడు చెప్పలేదు, రోమశ మహర్షి చెప్పారు. ఆయన వంక నారాయణుడు వంక చూసి కొంచెం ముఖం దించుకుని, బో ఏమిటో ఇందాక చాలా చిరంజీవిని అన్నాను, నేను సృష్టించాను నేను సృష్టించాను అన్నాను, ఏమిటో ఈయన దగ్గరికి తీసుకొచ్చాడు ఏమిటో, నా పదండి వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి అన్నారు. అయ్యో తప్పకుండా పదండి, ఏమనలేదు నారాయణుడు. బాగా దిగాలి అహంకారం. ఇంకొంచెం ముందుకెళ్లారు, ఎనిమిది వంకర్లతో ఉన్న ఓ మహర్షి కూర్చుని ఉన్నారు. అయ్యా మీరెవరండి ఇలా ఉన్నారన్నారు. నన్ను అష్టావక్రుడు అంటారు, నాకు ఎనిమిది వంకర్లు ఉంటాయి శరీరంలో, నా వంకర్లన్నీ ఎప్పుడు పోతాయో తెలుసా? రోమశ మహర్షి అని ఒక ఆయన ఉన్నాడు ఆ వెనకాతల కొంత దూరంలో. ఒక్కొక్క బ్రహ్మ పడిపోతే ఆయన ఒంట్లోంచి ఒక్కొక్క వెంట్రుక పడిపోతుంది. అలాంటి రోమణ రోమశ మహర్షి ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ రాలిపోయి ఒక రోమశ మహర్షి పడిపోతే నా ఒంట్లో ఉన్న ఒక వంకర పోతుంది. అలా ఎనమండుగురు రోమశ మహర్షులు పోతే నా ఎనిమిది వంకర్లు పోతాయి. ఇప్పటికో వంకర పోలేదన్నాడు ఆయన.
అంటే ఇప్పుడు బ్రహ్మగారు చూసి అమ్మ నాయనో నారాయణ ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఏ అన్నాడు ఆయన, ఇప్పుడు నాకు తెలిసి వచ్చింది, నీ అన్న అంత సృష్టికర్తని, నా అంత గొప్పవాడు, నేనేదో ఇవన్నీ సృష్టించడం, నేను పెద్దవాణ్ణి, ఈ అహంకారం అంతా అణిగిపోయింది. ఇప్పుడు నేనెవరో నాకు తెలిసి వచ్చింది, నేను ఎంత అల్పుణ్ణో తెలిసి వచ్చింది, ఎంత విర్రవీగానో తెలిసి వచ్చింది, ఎంత చక్కగా పాఠం చెప్పావయ్యా నోరు విప్పకుండా, రా ఇంటికి వెళ్ళిపోదాం అన్నాడు. ఇప్పుడు ఇది ఏమవుతుంది? ఇది రకారం అవుతుంది. ఇది రకారం అవడం అంటే ఏమిటో తెలుసా అండి? అవతల వారు వ్యగ్రతతో ప్రవర్తించిన తాను పరమ ప్రశాంత చిత్తుడై, సరే వారికి వ్యగ్రతతో ఉన్నప్పుడు వారి జోలి మనకెందుకు, వారి ఈశ్వరానుగ్రహంతో ఒకనాడు ప్రశాంతతతో మనం అటువంటి వ్యగ్రత కలిగిన వారము కామని వారికి తెలిస్తే అదే ఈశ్వరుడు చేసే ఉపకారము. అటువంటి బుద్ధి వారికి కల్పించు పరమేశ్వర అని ప్రార్థన చేసి తప్పుకున్నవాడెవడో వాడు పక్కన రకారమును గెలుచుకున్నవాడు. అలా కాకపోతే పడిపోతాడు, రకారం పోతుంది. కాబట్టి ఇప్పుడు శ్రీ సుబ్బారావు గారు చెప్పడం అంటే చెప్పేశారండి, శ్రీ గురు చరిత్ర చెప్పని ఒక అక్షరం వెనకాతల ఇన్నిన్ని విషయాలు నిక్షేపించారు పెద్దలు. ష, ఆ ష వెనకాతల కల్మషం గడగాలి గురువు. రా, ఆ రకారము చేత అవతల వారిలో ఉన్నటువంటి అహంకారమును మన్నించి పసిపిల్లవాడ్రా అని పిల్లవాడు తన కాలితో తన్నినా పట్టించుకోని వేద పండితుళ్ళ కొడుకుని మన్నించినట్టు మన్నించి కొడుకుని ఉద్ధరించగలగాలి. ఉద్ధరించినట్టుగా లోకాన్ని ఎవరు ఉద్ధరించగలడో అటువంటి వాడు రకారము పక్కన చేరిన గురువు. ఇప్పుడు మూడవది ఉంటుంది ఈ, ఇదో గమ్మత్తు. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అండి, ఈకారం కూడా చేరి పక్కన శ్రీకారం చేరాలంటే గురువుకి ఈ ఈకారము చేత తాను పరబ్రహ్మమును నమ్మి చేసినటువంటి సేవనము చేత తనకు కలిగినటువంటి సిద్ధులను కేవలము వాయస పిష్టము అంటారంటే కాకి రెట్టేస్తుంది చొక్కా మీద వేస్తే, బా ఎంత బాగుందో అండి, తెల్లటి చొక్కా మీద భలే వేసింది గుండ్రంగా మచ్చ, చాలా బాగుందో, నా రెట్టట్టే పెట్టుకుంటాడు ఎవడైనా, వెళ్ళి నీళ్లతో కడిగేస్తాడు వెంటనే. అలా భగవంతుణ్ణి ఆరాధన చేయగా చేయగా ధ్యానము చేయగా చేయగా వారికి కొన్ని సిద్ధులు వస్తాయి. వారు మాట అన్నారనుకోండి అది నిజమైపోతుంది. సత్యము వాడు పలకడం కాదు, వాడు పలికినది సత్యమైపోతూ ఉంటుంది. వాడి నోటి వెంట మాట వచ్చిందనుకోండి అది వెంటనే నిజమవుతుంది. అందుకే వారి ఆశీర్వచనం దీర్ఘాయుష్మాన్ భవ అన్నాడు అనుకోండి, అవతల వారికి అల్పాయుర్దాయం ఉన్న దీర్ఘాయుర్దాయం అయిపోతుంది. ఎందుకంటే ఆయన తపశ్శక్తి అటువంటిది, ఆయనకున్న భక్తి అటువంటిది. కాబట్టి ఇప్పుడు ఏమవుతోంది అంటే వారికి సిద్ధులు వస్తాయి. వారు ఇక్కడే ఉంటారు కానీ ఆకాశగమనం చేయగలరు, ఆకాశంలో వెళ్ళిపోతారు. శంకర భగవత్పాదాచార్యుల వారు ఆ మండన మిశ్రుడు తద్దినం పెడుతున్నాడు తండ్రికి. తద్దినం పెడుతూ ఎవ్వరూ చూడకూడదని తలుపులు వేసేసాడు. వేసేస్తే శంకర భగవత్పాదాచార్యుల వారు ఆకాశ మార్గంలో వచ్చేశారు. వచ్చేసి మండన మిశ్రుడు తద్దినం పెడుతున్నటువంటి గదిలోకి కిందకి దిగిపోయారు, పైన స్లాబ్లోంచి.
అలా ఎలా దిగిపోతారండి అంటే ఎవరు మూలాధార చక్రాన్ని గెలిచేశారో, కుండలిని శక్తిలో షట్చక్ర భేదనంలో మూలాధారాన్ని గెలుస్తారో వాళ్ళని పంచభూతాల్లో పృథివీ ఆపలేదు. ఇంకా వాళ్ళని వాళ్ళు గోడలలోంచి కర్రల్లోంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిపోగలిగిన శక్తి మూలాధార భేదనం వల్ల వస్తుంది. కానీ అలాంటి ప్రయోగాలు కానీ ప్రయత్నాలు కానీ చేయకూడదు, అది గురువు పక్క నుండి చేయించాలి. ఏదో పొరపాటున నేను అన్నాను ఇవాళ సభలో. కాబట్టి అలా శంకర భగవత్పాదులు పైనుంచి కిందకి దిగగలిగారు. అది యోగ విద్య, అది అందరూ చెయ్యలేరు. మనకి మనం చెయ్యలేం కాబట్టి అసత్యంగా కనపడుతుంది. కానీ ఆ యోగ విద్య తెలుసున్నవాడు చెయ్యగలడు, అలాగా అలా వెళ్ళగలరు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఏమైంది, వాళ్ళకి అష్టసిద్ధులు వస్తాయి, అణిమా గరిమా లఘిమా మహిమ ఇలాంటివి. కానీ ఈ అష్టసిద్ధులు వచ్చాయనుకోండి, ఏదో ఒక సిద్ధి దగ్గర స్టకప్ అయ్యాడు అనుకోండి, ఏదో ఒక సిద్ధి ఏదో సృష్టించగలడు, లేకపోతే ఏదో చేయగలడు. ఇది వచ్చింది కదా అని అవతల వాళ్ళకి ఉపకారాలు చెయ్యడం మొదలు పెట్టాడు అనుకోండి, ఎక్కడేం జరుగుతుందో తెలుసుకుంటూ ఉండడం, లేకపోతే ఎవరికో ఏదో ఇక్కడుండి అక్కడ ఉపకారాలు చేయడం, ఇలాంటివి ప్రారంభం చేశాడు అనుకోండి, తుట్ట తుదకు ఏమైపోతుందో తెలుసా అండి, తన శరీరమే అలాంటి ఇబ్బందుల వలనే పడిపో పడగొట్టవలసిన పరిస్థితి వచ్చేస్తుంది. ఎందుకంటే తాను అల్లుకున్నటువంటి గూటిలో తాను చిక్కుకుపోతాడు. సిద్ధులు శాపమై కూర్చుంటాయి, సిద్ధులు ప్రదర్శన చేయరాదు. అందుకే ఎప్పుడు మహాత్ములైన వాళ్ళు సిద్ధుల జోలికి వెళ్ళరు అసలు, బహిరంగ వేదికల మీద అసలు చేయరు ప్రదర్శనలు. కానీ అందుకే ఒక గొప్ప మాట ఉందండి, సురేశ్వరాచార్యులు వారిని వార్తికం రాశారు శంకర భగవత్పాదుల యొక్క దక్షిణామూర్తి స్తోత్రానికి. వారు అన్నారు, సిద్ధులు ఎటువంటివో తెలుసా? దక్షిణామూర్తి స్తోత్రంలో ఆఖరి శ్లోకం ఒకటి ఉంది, దానికి వారు వార్తికం చేస్తూ ఒక మాట అన్నారు. ఒక భర్తకి ఒక భార్య మంచి చలికాలం, అయ్యా నాకు కాస్త ఉప్మా చేసి పెట్టవే, చాలా ఆకలిగా ఉంది అన్నాడు భర్త. ఆవిడ పొయ్యి దగ్గరికి వెళ్ళి మూకుడు పెట్టి ఉప్మా చేస్తోంది. ఆ ఉప్మా చేస్తున్నప్పుడు అగ్నిహోత్రంలోంచి సెగ తగిలి చక్క వెచ్చగా ఉంది ఆవిడికి. మరి ఎంత బాగుందో అడిగితే అడిగాడు, కానీ ఉప్మా హాయిగా పొయ్యి దగ్గర నిలబడి ఉప్మా చేస్తుంటే చక్కగా ఉంది, హాయిగా పొయ్యి సెగ తగులుతూ అని. ఉప్మా తయారైపోయిన తర్వాత కూడా ఆవిడ సెగ కోసమే నించుంది అనుకోండి, ఉప్మా మాడి మషి అయిపోతుంది, భర్తగా పెట్టడానికి బొగ్గులు మిగులుతాయి. ఎప్పటి వరకు మాత్రమే వేడి, ఉప్మా కోసం వేడి. ఉప్మా తయారైపోతే ఆ వేడితో సంబంధం లేదు, పొయ్యి ఆర్పేస్తున్నాడు. సిద్ధులు అన్నవి ఆత్మ సందర్శనం కోసం నడిచి వెళ్ళిపోవాలి తప్ప సిద్ధులకి కట్టుబడిపోయాడు అనుకోండి, అక్కడే ఆగిపోతాడంతే, సిద్ధిని పొందలేడు. ఒక రమణ మహర్షిలా జ్యోతి స్వరూపమై వెళ్ళిపోలేడు. ఎందుకని? సిద్ధులకి కట్టుబడిపోయాడు, సిద్ధుల ప్రదర్శనం చేశాడు, దానికే మళ్ళీ శరీరాన్ని పణం పెట్టవలసి వస్తుంది. మహాత్ములు చూపించారు కూడా, అందుకే చేయకూడదు అని తర్వాత తరాల వాళ్ళకి చూపించడానికి. కాబట్టి ఏమైపోయింది అంటే, ఇలాంటి సిద్ధుల ప్రదర్శన చేయకుండా తనకి తపశ్శక్తితో కేవలం ఆత్మదర్శనం చేస్తూ నిలబడిపోతారు మహర్షులు.
ఇలాంటి మహర్షులు ఈకారం అంటే ఏమిటో తెలుసా అండి? ఆర్తితో వచ్చి ఒకానొకనాడు ఒక శిష్యుడు కాళ్ళ మీద పడిపోతాడు. పడిపోయి అయా మీరు నన్ను రక్షించాలంటాడు. ఇప్పుడు గురువు తనకున్నటువంటి శక్తి చేత దివ్య దృష్టి అంటారు, అంతర్ముఖుడై ఎందువల్ల ఇతనికి ఈ కోరిక తీరలేదు చూస్తాడు. చూసి ఆ కోరిక తీరుస్తాడు. అంటే యువతల వారికి కలిగిన కష్టాన్ని తన తపశ్శక్తితో గట్టెక్కిస్తాడు. అలా ఎక్కించిన సందర్భాలు ఉన్నాయా? మీకు నేను ఒక ఉదాహరణ చూపిస్తాను. రామాయణంలో, రామాయణానికి ముందు రఘువంశము అని కాళిదాస మహాకవి ఒక మంచి అద్భుతమైన కావ్యాన్ని చేశారు. ఆ రఘువంశ కావ్యంలో దిలీప చక్రవర్తి అని ఒక చక్రవర్తి, ఆయనకి సంతానం కలగలేదు ఎంతకి. సుదక్షిణాదేవి అని ఆయన భార్య. ఆయనకి సంతానం కలగకపోతే వశిష్ఠ మహర్షి యొక్క పాదాలు పట్టుకున్నాడు. పట్టుకుని, అయ్యా నాకు సంతానం కలగట్లేదు, నా వంశమంతా కూడా నాతోటే అంతరించిపోతుందేమో అని నేను భయపడుతున్నాను, అందుకని నాకు పుత్ర సంతానం కలిగేటట్టుగా అనుగ్రహించండి, ఏ పాపము వలన నాకు బిడ్డలు కలగలేదు అన్నాడు. వెంటనే వశిష్ఠ మహర్షి కూర్చుని, రాజా నీకెందుకు బిడ్డలు కలగలేదో చెప్తాను అని అంతర్ముఖుడై దివ్య దృష్టితో సందర్శనం చేశారు. ఇప్పుడు ఆయన తపశ్శక్తిని వ్యయం చేస్తున్నారా చెయ్యట్లేదా వశిష్ఠ మహర్షి? మీరు పక్షపాతంతో నిర్ణయం చెయ్యక్కర్లేదు, ఖచ్చితంగా ఒక సిద్ధిని ఆయన ప్రయోగం చేశారు. అంతర్ముఖుడై అవతల వాడికి ఎందుకు సంతానం కలగడం లేదో పసిగట్టడం తన తపశ్శక్తిని వ్యయం చెయ్యడమా కాదా? కానీ తనని నమ్ముకున్న వంశం ఆ వంశం, తనని నమ్ముకున్న చక్రవర్తులు తెల్లవారి లేస్తే కష్టమైన సుఖమైన తనకొచ్చి చెప్పుకునేటటువంటి అలవాటు ఉన్నవారు, వారిని తను కాకపోతే ఎవరు గట్టెక్కిస్తాడు? చాలా అరుదుగా అప్పుడు ఉపయోగిస్తారు సిద్ధిని. వశిష్ఠుడు అంతర్ముఖుడయ్యాడు. అంతర్ముఖుడై చూసి ఒక మాట అన్నాడు. ఒకానొకనాడు దిలీప మహారాజా, నువ్వు దేవేంద్రలోకంలో ఇంద్రుడికి అతిథిగా వెళ్ళావు. ఇంద్రుడు నీకు ఆతిథ్యం ఇచ్చి నిన్ను సాగనంపాడు. నీ భార్య ఋతుస్నాతయ్యి ఉన్నది. ఋతుస్నాతయ్యైనటువంటి భార్యాసంగమం చెయ్యకపోవడం పురుషుడికి మహాదోషం. కాబట్టి భార్యాసంగమం కోసమని నువ్వు తొందర తొందరగా గుర్రం మీద వెళ్ళిపోతున్నావు. బయట కల్పవృక్షపు నీడలో కామధేనువు పడుకునుంది. కామధేనువు పడుకునుండగా కామధేనువుకి ప్రదక్షిణం చెయ్యకుండా నమస్కరించకుండా వెళ్ళిపోతున్నావు. వెంటనే కామధేను అంది, పిచ్చివాడా, ఋతుస్నాత అయిన భార్యాసంగమము దేని కొరకు? వంశాభివృద్ధి కొరకు. వంశాభివృద్ధి కొరకు ఋతుస్నాత అయిన భార్యాసంగమం కోసం పరిగెడుతున్నావు. కానీ ఏ సంగమ కారణం చేత నీ వంశం పెరగాలో ఆ వంశము పెరగకుండా నీకు సంతానము కలగకుండా ఆగిపోతుంది. కారణం, నాకు నమస్కరించకుండా వెళ్ళిపోయావు కాబట్టి ఈ అపచారము నిన్ను అడ్డుకుంటుంది అని.
కానీ రాజుకి వినపడలేదు, ఆ రథాన్ని తోలుతున్నటువంటి సారథికి వినపడలేదు. కారణమేమి అని అడిగారు. ఎందుకు వినపడలేదు రాజుకి? అదే సమయంలో ఆకాశగంగా జలాలని తన తొండ నిండా పీల్చి పైన కుంభస్థలం మీద పోసుకున్నటువంటి ఒక ఏనుగు తొండనెత్తి ఘీంకరించింది పెద్దగా. ఆ ఘీంకార శబ్దంలో రాజుకి ఈ కామధేనువిచ్చిన శాపం వినపడలేదు. ఆ అదే కామధేను ఒక మాట అంది, నువ్వు మళ్ళీ ఎప్పుడు నా వంశంలో ఉన్నటువంటి ధేనువుని సేవిస్తావో అప్పుడే నీకు సంతానం కలుగుతుంది అంది. ఇప్పుడు ఈ విషయాన్ని అక్కడ లేని వశిష్ఠుడు ఇక్కడ కూర్చుని కాలచక్రంలో వెనక జరిగిన విషయాన్ని కనిపెట్టాడు. అంటే సిద్ధి ప్రయోగం చేశాడా లేదా? చేశాడు, చాలా అరుదుగా చేశాడు. చేసి ఉత్తర క్షణం, రాజా నువ్వు నందినీ దేవుని ధేనువుని సేవించాలి. కామధేనువుని సేవించడానికి ఇప్పుడు కామధేనువు ఇక్కడ లేదు. వరుణుడు పాతాళ లోకంలో దీర్ఘసత్రయాగం చేస్తున్నాడు. అక్కడికి తీసుకెళ్లారు కామధేనువుని. కామధేనువుని సేవించినా కామధేనువు యొక్క బిడ్డ అయినటువంటి నందినీ ధేనువుని సేవించినా ఒకటే. కాబట్టి నందినీ ధేనువు నా ఆశ్రమంలో ఉంది, మేత మెయ్యడానికి వెళ్ళింది, ఆ నందినీ ధేనువుని సేవించు అన్నాడు. ఆయన ఈ మాట అంటున్నాడు, నందినీ ధేనువు వచ్చింది. వెంటనే సుదక్షిణాదేవి వెళ్ళి ఆ దూడకి ఆ కామధేనువుని పూజించింది. అందుకే గోపూజ అంత గొప్పదై కూర్చుంది శాస్త్రంలో, అన్ని దోషాల్ని తీసేస్తుంది. అందుకే మన భాగవతం చెప్పినప్పుడు గోపూజ చేశాం ఒక రోజున. సరే, కాబట్టి ఆ ఆ రోజున వశిష్ఠ మహర్షి అలా చూసి చెప్పబట్టి నందినీధేనువుని సేవించినటువంటి పుణ్యం చేత దిలీప చక్రవర్తికి రఘుమహారాజు గారు పుట్టారు. కాబట్టి ఇప్పుడు గురువు తనని నమ్ముకున్నటువంటి శిష్యుడు ఏదో కష్టం వచ్చినప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చేసి నన్ను గట్టెక్కించే నన్ను గట్టెక్కించే అన్న వాళ్ళ కోసం కాదు. ఎవరి కోసం? తనని వంశమంతా నమ్ముకుంది. ఇలాంటి వంశంలో పొరపాటు జరిగింది, కావాలని చెయ్యలేదు. స్వధర్మాచరణంలో వెళ్ళిపోవడంలో గభాలన కామధేనువిచ్చిన శాపం ఆ ఏనుగు యొక్క ఘీంకార శబ్దంలో వినపడలేదు. ఇప్పుడు తాను ఉపకారం చేసి తీరాలి. కాబట్టి ఇప్పుడు తాను ఉపకారం చేశాడు. ఉపకారం చేసి వంశము పెరిగేటట్టు చేశాడు. ఇలా తనని నమ్ముకుని తన వెంట నడిచినటువంటి శిష్యుడికి ఇహమునందు ఉండవలసినటువంటి కోరికలు తీరకపోతే, అవి ధర్మబద్ధమైన కోరికలైతే ఆ కోరిక తీర్చడానికి తన తపశ్శక్తిని అడ్డు పెట్టి తీర్చగలిగిన సమర్థుడైతే ఈకారము పక్కన చేరుతుంది. ఇప్పుడు శకార రకార ఈకారములు చేరాలంటే ఎవడు తన తేజశక్తితో తన శిష్యుల కల్మషములు కడగగలడో, ఎవడు తన సత్వబుద్ధితో తన శిష్యుడు చేసినటువంటి తన శిష్యుడుకున్న అహంకారమును నవ్వుతూ ఊరుకుని విరవగలడో, ఎవడు తన శిష్యుడు తనని నమ్ముకుని తనతో తిరుగుతున్నవాడు, తనని నమ్ముకున్నవాడు, తనని పూజించేవాడు, కష్టమైన సుఖమైన నా గురువే నాకు సంపద అని నమ్ముకున్నాడో అటువంటి వాణ్ణి ఉద్ధరించడానికి తన తపశ్శక్తిని అడ్డుపెట్టి రక్షిస్తాడో అటువంటి గురువు శ్రీకారమున్న గురువు. ఇప్పుడు శ్రీ గురు చరిత్ర. ఇప్పుడు కాబట్టి శ్రీ ఈ శకార రకార ఈకారముల చేత పక్కన ముందు ఉండి ఈ మూడక్షరముల చేత సమర్థింపబడుతూ ఉన్న గురువు ఎవరున్నారో అటువంటి వారి గురించి మేము మాట్లాడుతున్నాం. అంతేగాని అల్లాటప్పా గురువుల గురించి మాట్లాడడానికి ఈ నవరాత్రులు చెయ్యట్లేదు. కాబట్టి ఇప్పుడు ఏమైంది? వ్యయనామ సంవత్సర ప్రారంభ దినం నాడు శ్రీ గురుభ్యో నమః అనడం అయింది. అటువంటి మహాత్ముల యొక్క పేరు విన్నంత మాత్రం చేత పాపములు కడగబడుతున్నాయి. ఇప్పుడు అలాంటి శ్రీ గురువు ఎవరు అంటే ఒక గురువుని మొత్తం ప్రారంభం చెయ్యాలి. ఎవరి వైపు వేలు తిప్పాలి? ఎంత కష్టం చూడండి. ఎంతమంది ఉన్నారు? మీకు ఇందాకనే చెప్పాను, బోలెడంతమంది ఉన్నారు. శంకర భగవత్పాదులు లేరా? లేకపోతే రమణ మహర్షి లేరా? లేకపోతే రామకృష్ణ పరమహంస లేరా? వివేకానందుడు లేడా? చంద్రశేఖర పరమాచార్య స్వామి లేరా? సాయిబాబా గారు లేరా? మరి ఏ గురువు గురించి నువ్వు మాట్లాడాలి? మొట్టమొదట మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడవలసి వస్తే పరమధైర్యంతో శ్రీ గురు చరిత్ర ప్రారంభం చేస్తే, గురువు అని నువ్వు మొదట స్మరించినప్పుడు చెప్పవలసినప్పుడు ధైర్యంగా కొన్ని కోట్ల మంది పాపాల్ని కడిగేసి అందరిలో పుణ్యాన్ని నింపేసి ఇక్కడే ఇప్పుడే ఈ లోకంలో సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాతాయ వై నమో నమః భవే భవే నాతి భవే భవస్వమాం భవద్భవాయ నమః. మోక్ష మార్గం వైపుకి తిరగగలిగినటువంటి జ్ఞానోపదేశము చేసినటువంటి సద్గురు అయిన మహాపురుషుడు దత్తాత్రేయుల వారితో ప్రారంభం చేయి అని శాస్త్రం నిర్దేశం చేసింది. కాబట్టి ఇప్పుడు శ్రీ గురు అన్నప్పుడు ఎక్కడ మొదలు పెట్టాలి? దత్తుడితో మొదలెట్టాలి. దత్తుడన్న పేరెందుకు? దత్తుడు ఏమిటండి? దత్తాత్రేయుడు ఏమిటండి ఆయన పేరు? ఆ పేరు ఎవరు పెట్టారు? ఎవరైనా పెట్టారా? పెట్టబడినదా? ఆ పేరుతో వచ్చాడా? పేరు ఉంటే కానీ రూపం ఉండదా? రూపం అంటే పేరు ఉండదా? నామరూపాలు ఉంటే గురువు ఎందుకు అవుతాడు? ఆ పేరేనా? పేరు వెనక రహస్యం ఉన్నదా? అసలు ఆయన ఆవిర్భావము వెనక ఉన్న రహస్యమేమి? ఆయన ఎలా శ్రీ గురువుగా లోకమునందు ఇప్పటికీ ఉన్నారు? గురువుకి వెళ్ళిపోవడం అన్నది ఉండదు ఎప్పుడూను. గురువు సర్వవ్యాపి అయి నిలబడిపోతాడు. ఒక పరమ సత్యాన్ని చెప్తున్నాను. ఇవాళ ఇక్కడే ఈ సభలోనే త్రిశూలం పట్టుకొని కాషాయాంబరధారి అయి మహానుభావుడు దత్తాత్రేయ స్వామి వారు కూర్చుని వింటున్నారు ఈ సభనంతటినీ కూడా. వారి అనుగ్రహం లేకపోతే అసలు శ్రీ గురు చరిత్ర ప్రారంభమే కాదు.
కాబట్టి అటువంటి గురువులు కూర్చోపట్టే గురు చరిత్ర వాగ్రూపముగా వెడుతోంది. అది వినడము చెవుల ద్వారా లోపలికి ప్రవహించినటువంటి గంగా పునీతం చేసేస్తోంది. అది ఆ వినడం చేత ఎన్ని పాపాలు ఎగిరిపోతున్నాయో, ఎన్ని పాపాలు ఎగిరిపోతుంటే కలిసి రావలసినవి కలిసి వస్తాయో, ఎన్ని కోరికలు తీరుతాయో. అందుకే ఒక మాట చెప్తారు, ఏమంటే ఈ కష్టం వచ్చింది గురుచరిత్ర పారాయణ చేయి, ఏమండి ఈ కష్టం వచ్చింది గురుచరిత్ర పారాయణ చేయి, పిల్లకి పెళ్ళవలేదు గురుచరిత్ర పారాయణ చేయి, ఉద్యోగం రాలేదు గురుచరిత్ర పారాయణ చేయి, ఏమండి డబ్బులు లేవు గురుచరిత్ర పారాయణ చేయి, ఏమండి అప్పులు పారైపోయాను గురుచరిత్ర పారాయణ చేయి, ఏమండి అసలు మనశ్శాంతి ఉండట్లేదు గురుచరిత్ర పారాయణ చేయి. అదేమిటంటే ఒక గురు చరిత్ర ఇన్నింటికి ఎలా పనికొస్తుంది అంటే, ఆ గురువు యొక్క చరిత్రని పారాయణ చేయుట అంటే ఆ గురువును నీ మనస్సులో నిలబెట్టుకొనుట. ఆయన ఒకసారి వచ్చి ఇలా కూర్చుని పాదం కదపగానే ఎగిరిపోతాయంతే పాపాలన్నీ. అందుకే పాదుక మాత్రమే వేసుకుంటారు, చెప్పులు వేసుకోరు. చెప్పులు ఎందుకు వేసుకోరో, పాదుక ఎందుకు వేసుకుంటారో, వేసుకున్నప్పుడు కూడా దత్తాత్రేయ స్వామి వారు ఒక పాదుక కనపడేటట్టుగా పాదుక విప్పేసి కాలు కింద పెట్టి పాదుకతో కూడిన వేరొక పాదాన్ని తొడ మీద వేసుకుంటారు. ఒక పాదుక కనపడేటట్టుగా ఎదుర్కొంటుంది.